ప్రజాకవి వేమన గారు పదహారవ శతాబ్దం వారని చరిత్ర చెప్తున్నది. వీరు ఊరుకొండ వీడు ఉనికి పశ్చిమ వీధి మూగ చింత పెళ్ళి మొదటి ఇల్లు, ఎడ్డరెడ్డి కులమదేమని చెప్పుదు విశ్వదాభిరామ వినరవేమ. రాయలసీమలో ఊరుకొండ అనే ఊరిలో రెడ్డి కులంలో చాలా వెనుకబడినటువంటి కుటుంబంలో పుట్టిన వాడని కొంతమంది, రాజవంశంలో పుట్టిన వారని కొంతమంది ఈ విధంగా చరిత్ర చెప్తున్నది. అయితే ఆయన రాసినటువంటి ఒక్కొక్క పద్యము ఆణిముత్యాలు లాంటివి. అందుకనే వారు అమాయకులైన రెడ్డి కులంలో పుట్టినటువంటి వారిని చెప్పిండు ఆ పద్యంలో. అంతేకాకుండా తల్లి గర్భమందు తా పుట్టినప్పుడు మొదట బట్ట లేదు తుదను లేదు, నడుమ బట్టగట్ట నగుబాటు కాదకో విశ్వదాభిరామ వినరవేమ. మనిషి తల్లి గర్భం నుండి పుట్టినప్పుడు బట్టలు లేకుండా, ఆ తర్వాత చనిపోయినప్పుడు కూడా బట్టలు లేకుండా పుట్టినాడు. అలాంటిది నడుమ బట్టలు కట్టడం ఇది ఒక నాగరికత అని చెప్పి వారి పద్యంలో చెప్పారు. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినరవేమ. తల్లిదండ్రి మీద దయలేనటువంటి పుత్రులు పుట్టినా గిట్టినా ఒకటేనన్నాడు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా తన తల్లిదండ్రులను చక్కగా పోషించినట్టుంటే వారు సుఖంగా జీవిస్తారని వారు చెప్పినారు. ఉసురులేని తిత్తి ఇసుమంతనూదిన పంచలోహములును భస్మమగును, పెద్దల ఉసురన్న పెనుమంటలెగునయా విశ్వదాభిరామ వినరవేమ. పూర్వకాలంలో తిత్తులతో చేసినటువంటి తిత్తి కమ్మరి వాళ్ళు వాడుతుండేవారు. ఆ తిత్తులు ఏమాత్రం ఊదినా పంచలోహాలు అంటే ఇనుము, ఇత్తడి, పుత్తడి అన్నీ రాగి ఇటువంటి వాటినన్నిటిని కూడా భస్మం చేస్తుండేది. అట్లాగే పెద్దల ఉసురన్న పెనుమంటలెగునయా విశ్వదాభిరామ వినరవేమ. మన ఇంటిలో ఉన్నటువంటి తల్లిదండ్రులను ఏమాత్రం కూడా బాధ పెట్టినా ఆ కుటుంబము సుఖ సంతోషాలతో ఉండదని వేమన గారు చెప్పినట్టు మాట. అందుకనే ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను జాగ్రత్తగా వారి శేష జీవితాన్ని చూడాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.